ఇప్పుడు మనం మిల్క్ యాప్ ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేశాక Anganwadi టీచర్ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలండి. ఇప్పుడు ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కిందనున్న క్యాప్చర్ని కింద బాక్స్లో యాజ్ టీజ్గా టైప్ చేయాలండి. టైప్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఓటీపీ టీచర్ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వెళ్తుంది. ఆ ఓటీపీని పైన బాక్స్లో టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత క్యాప్చర్ ఉంది కదా, ఆ క్యాప్చర్ని సేమ్ ముందులాగే టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇలా ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది సెంటర్ యొక్క ఇది. తర్వాత ఇక్కడ స్టాక్ రిసీవ్ అని క్లిక్, దాని మీద క్లిక్ చేయాలి. ఆ స్టాక్ రిసీవ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఎస్ఆర్ నో అడుగుతుంది, ఎస్ క్లిక్ చేయాలి. మళ్ళీ ఎస్ క్లిక్ చేయాలి. తర్వాత సబ్మిట్ క్లిక్ చేయాలి. ఇలా వస్తప్పుడు ఇక్కడ ఫస్ట్ మనము స్టాక్ ఫోటో తీయాలి. స్టాక్ ఫోటో తీసిన తర్వాత వెహికల్ యొక్క ఫోటో తీయాలి. మనకి వెహికల్ అందుబాటులో లేదు కనుక మన స్టాక్నే మళ్ళీ తీస్తే సరిపోతుంది. తర్వాత టిక్ పెట్టిన తర్వాత ఓపెన్ అవుద్ది. తర్వాత వెరిఫై ఆఫీసరు మనకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళ యొక్క వెరిఫై ఆఫీసర్ని సెలెక్ట్ చేసి, నేను మహిళా పోలీసుని సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఎవరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఎవరు ఉంటే వాళ్ళకి అథెంటికేషన్ క్లిక్ చేస్తే వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ వాళ్ళు చెప్తే ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. తరువాత మనం Anganwadi టీచర్ యొక్క అథెంటికేషన్ కూడా చేయాలి. ఓకే, ఇప్పుడు Anganwadi టీచర్ యొక్క సెలెక్ట్ చేద్దాం. టీచర్ కానీ ఎవరైతే ఆయా కానీ ముందు టీచర్ని అథెంటికేషన్ చేద్దాం. అథెంటికేషన్ క్లిక్ చేస్తే ఆ టీచర్ యొక్క మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ క్లిక్ చేయాలి.
వాళ్ళ అమ్మ కూడా మధ్యలో ఉండడం ఏదైనా
వెరిఫై ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు సబ్మిట్ చేయాలి.
సబ్మిట్ చేసినట్లయితే మనకి సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. కొంచెం నెట్ ఉంటే వేరంగా అవుతుంది. ఓకే, ఈ సక్సెస్ అయిన తర్వాత మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుందాం, ఎందుకంటే గ్రూప్లో పెట్టాలి కదా, Anganwadi గ్రూప్లో. తర్వాత మొత్తాన్ని కూడా స్క్రీన్ షాట్స్ పెట్టుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి Anganwadi టీచర్స్కు షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే కిందనున్న రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ మీకు అందరికంటే ముందుగా వస్తాయి.